ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో అర్ధరాత్రి వర్షం బీభత్సం సృష్టించింది. పిడుగులతో కూడిన వర్షం జనాలను జడుసుకునేలా చేసింది. రాత్రి కురిసిన భారీ వర్షానికి పలు చోట్ల రోడ్లు జలమయమయ్యాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇవాళ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో రేవంత్ సర్కార్ అప్రమత్తమైంది. ముందస్తు చర్యలకు అధికారులను ఆదేశించింది. అయితే హైదరాబాద్ తో పాటు ఉత్తర తెలంగాణ జిల్లాలోనూ వర్షాలు దంచుకొట్టాయి. పలు ప్రాంతాల్లో కురిసిన వడగళ్లకు రైతుకు కడగళ్లే మిగిలాయి. అత్యధికంగా నిర్మల్ జిల్లా ముత్తోల్లో రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిజామాబాద్, మెదక్, సిద్దిపేట, మంచిర్యాల, కుమ్రంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో పలు చోట్ల ఓ మోస్తరు వర్షం కురిసింది. వడగళ్ల వానతో పొట్ట దశలోనే ధాన్యపు గింజలు, మామిడి పూత, కాయలు రాలిపోయాయి. మొక్కజొన్న పంట నేలవాలింది. ఇన్నాళ్లు కంటికి రెప్పలా కాపాడుకున్న పంట పది నిమిషాల నేలపాలైందంటూ రైతులు కన్నీరు మున్నీరయ్యారు. కురుమంభీం జిల్లాలోనూ వర్షానికి పలు ఇళ్లు నేలకొరిగాయి. నేడు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలో ఉరుములు మెరుపులతో గాలులతో కూడిన వర్షం కురిసే అవకాశాలున్నాయని సూచించింది. గాలి వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లుండే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. హైదరాబాద్ లో అర్ధరాత్రి వర్షం బీభత్సం సృష్టించింది. పిడుగులతో కూడిన వర్షం జనాలను జడుచుకునేలా చేసింది. రైట్, ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ లో అందిస్తారు. ఎస్ లహరి, మొత్తానికి చూసుకుంటే హైదరాబాద్ లో అర్ధరాత్రి వర్షం బీభత్సం సృష్టించింది. అలాగే ఈ వర్షం కారణంగా పంట పొలాలు కూడా దెబ్బతిన్నాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సోని, నిన్న మొన్నటి వరకు చూసుకున్నట్లయితే గరిష్ట ఉష్ణోగ్రతలతో ప్రజలు సతమతం అయిపోయారు. సో ఒక్కసారిగా కూడా వాతావరణంలో చేంజెస్ అనేటివి మనకు కనిపించాయి. ఒక్కసారిగా వాతావరణం చల్లబడిందని చెప్పుకోవచ్చు. నైట్ ఒక్కసారిగా భారీ వర్షం కూడా నమోదవడం జరిగింది. దీంతో చాలా ప్రాంతాలు కూడా కాస్త జలమయమైపోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటు ఏరియా వైజ్ గా మనం చూసుకోవచ్చు. చూసుకున్నట్లయితే Jubilee Hills, Banjara Hills, Film Nagar, Gachibowli, Hitech City, Bandlaguda, Tolichowki, Kondapur, Rayadurgam, ఇలా షేక్పేట, ఇలా చాలా ప్రాంతాల్లో కూడా వర్షం నమోదైంది. ఇటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం నమోదైంది. చాలా ప్రాంతాల్లో కూడా ఈదురుగాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం నమోదైంది. అలాగే కొన్ని చోట్ల వడగళ్ల వర్షం కూడా కురవడం జరిగింది. దీంతో చాలా వరకు కూడా చూసుకోవచ్చు జిల్లాల వ్యాప్తంగా అయితే పంట నష్టం కూడా వాటిల్లిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. రెండు మూడు రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు కాస్త చిరుజల్లులు, అలాగే ఈదురుగాల ప్రభావం, ఉరుములు మెరుపులు, అలాగే వడగళ్ల వర్షం కురుస్తుందని ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఎక్కువగా ఇటు ఆదిలాబాదు, జయశంకర్ భూపాలపల్లి, జగిత్యాల, పెద్దపల్లి ఆ ఇట్లాంటి ప్రాంతాలు అంటే ఉత్తర ఈశాన్య జిల్లాల్లో అయితే ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతుందని చెప్పడం జరిగింది. అలాగే నిన్న జగిత్యాలలో అయితే దాదాపు వడగళ్ల వర్షంతో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారని కూడా చెప్పుకోవచ్చు, భయభ్రాంతులకు గురయ్యారని చెప్పుకోవచ్చు. ఏ వెదర్ కంటిన్యూగా ఆ ఈ రోజు రేపటి వరకు కూడా కంటిన్యూగా ఉండే అవకాశం ఉంటుందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో చూసుకోవచ్చు, రాత్రి కూడా ఒక్కసారిగా నైట్ కంటిన్యూగా అర్ధరాత్రి సమయంలో ఆ దంచుకొట్టిందని చెప్పుకోవచ్చు వర్షం. ఇటు చాలా ప్రాంతాల్లో కూడా రోడ్ల మీద నీరు నిలిచిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో చాలా మంది కూడా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. కాస్త ఆ వేడి నుంచి ఉపశమనం లభించిందని, కాస్త ఊరట కల్పించిందని కూడా మనము వాతావరణం చూస్తే కనిప అర్థమవుతుంది. ఎందుకంటే గరిష్ట ఉష్ణోగ్రతలతో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కాస్త ఇప్పుడు కూడా వాతావరణం చాలా కూల్ గా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ సో చూసుకోవచ్చు, రాత్రి కురిసినటువంటి వర్షానికైతే ఆ ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, హైడ్రా టీమ్స్ కావచ్చు, చాలా ప్రాంతాల్లో కూడా వాళ్ళు అలర్ట్ అయ్యారు. ఎలాంటి ఇబ్బందులైనా కలుగుతాయేమో, లేకపోతే ఈదురుగాల్లో ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి రాత్రి ఉరుములు మెరుపులు ఎక్కువగా కురిశాయి. ఎలాంటి వడగళ్ల వర్షం కాబట్టి ఏమైనా సహాయక చర్యలు అవసరం ఉంటుంది, ప్రజలు ఇబ్బందులు పడతారని చెప్పేసి ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కూడా టీమ్స్ ని కూడా అలర్ట్ చేయడం జరిగింది నైట్. సో చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పటికే చూసుకోవచ్చు సహాయక చర్యలు చేపట్టాలని నైట్ సిఎస్ శాంతికుమార్ కూడా జిల్లాల యంత్రాంగాన్ని కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. సో సో మొత్తానికైతే వాతావరణం చాలా కూల్ గా మారింది. సో ఈ రోజు రేపటి వరకు కూడా కంటిన్యూగా ఇలాగే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ప్రజలు కూడా కాస్త ఈదురుగాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి చెట్లు ఉండే చెట్లు అంటే భారీ వృక్షాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ నిలబడద్దు అని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఉరుములు మెరుపులతో కూడినటువంటి ప్రభావం అయితే ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ప్రజలు కాస్త ఆ మేరకు అప్రమత్తంగా ఉండాలనే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి సోని.
ఎస్ లహరి, మనం చూసుకోవచ్చు ఒక్కసారిగా వాతావరణ మార్పులు జరిగాయి. అలాగే చాలా మంది నైట్ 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 కూడా మనం చూసుకోవచ్చు సడన్ గా వర్షం రావడం వల్ల ఏమైందంటే కరెంట్ తీగలు కూడా తెగిపోవడం జరిగింది. అలాగే ఇప్పుడు బయట పరిస్థితి ప్రజెంట్ ఎలా ఉంది, ఇంకెన్ని రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి, అలాగే దీనిపై ప్రభుత్వం ఏమంటుంది?
ఎస్ సోని, ఇందాక చెప్పినట్టుగానే మరో రెండు రోజుల పాటు అంటే ఈ రోజు రేపు రెండు రోజుల పాటు కూడా వర్షపాతం కురిసే అవకాశం ఉంది. ఆ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఉరుములు మెరుపులు ఈదురుగాలు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కురిసే అవకాశం ఉంది. అలాగే వడగళ్ల వర్షం కూడా చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది అని ఇప్పటికే వెదర్ ఆఫీసర్స్ కూడా చెప్పారు. దానికి తగ్గట్టుగానే మిగతా అధికారులు ఎవరైతే జిహెచ్ఎంసీ టీమ్స్ కావచ్చు, హైడ్రా టీమ్స్ సహాయక చర్యలు కూడా చేపట్టాలని ఇప్పటికే అదే జిల్లాల వారికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో నైట్ కురిసినటువంటి వర్షానికైతే ఎలా చూసుకోవచ్చు, చాలా ప్రాంతాల్లో దాదాపు గంటకు పైగానే వడగండ్ల వర్షంతో పాటు ఈదురుగాళ్ళ ప్రభావం అనేది ఉరుమురు మెరుపులు అనేది ఎక్కువగా మనకు కనిపించింది. అలాంటి ఇష్యూస్ మళ్ళీ ఈ రోజు రేపు ఏమైనా ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే అధికారులను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉత్తర ఈశాన్య జిల్లాలకు మెయిన్ గా ఆ జిల్లాలో ఉండే అవకాశం ఉంది కాబట్టి అక్కడ రైతులు ఇబ్బంది పడకుండా అయితే జాగ్రత్తలు తీసుకున్నారు. సో మొత్తం ఒక పంట నష్టం అయితే వాటిల్లిందని చెప్పుకోవచ్చు ఒకవైపు. అదే విధంగా నైట్ గంటన్నర పాటు కూడా చాలా వరకు కొంత ప్రాంతాలైతే విద్యుత్ లేనటువంటి పరిస్థితి, విద్యుత్ అంతరాయం అయితే ఏర్పడింది. చాలా మంది కూడా ఆ వర్షం కురిసినప్పుడు కాస్త మేర ఉక్కపోత అనేది ఉంటుంది, అది అనేది ఎక్కువగా కనిపించిందని చెప్పుకోవచ్చు. అదే విధంగా పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో పాటుగా కొన్ని ఆ కరెంటు స్తంభాలు పోల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒరగడం జరిగింది కొన్ని ప్రాంతాల్లో. కానీ ఏ ఏ ప్రాంతాల్లో ఒరిగాయి ఏంటి అనేది జిహెచ్ఎంసి పూర్తి స్థాయిలో వాళ్ళు సెర్చ్ చేస్తున్నటువంటి ఏదైతే సిక్స్ జోన్స్ ముప్పై సర్కిల్స్ ఉన్నాయో ఆ ముప్పై సర్కిల్స్ లో ఉండేటువంటి టీమ్స్ అయితే వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ టీమ్స్ కూడా ఆయా ప్రాంతాలకు వెళ్ళడం, ఎక్కడెక్కడైతే ఈ రాత్రి ఈదురుగాల్లో ప్రభావం ఉందో అక్కడ ఏమైనా కరెంటు పోల్స్ ఒరిగి ఉన్నాయా, ఎక్కడైనా సరే కింద పడ్డాయా, భారీ వృక్షాలు కూడా చాలా వరకు కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. సో అక్కడ ఏమైనా ఇబ్బంది కలిగిందా, ఎక్కడెక్కడి నుంచి ఏమైనా కంప్లైంట్స్ వచ్చాయా ఏంటి అనేది దీని పరంగా వాళ్ళు సహాయక చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఎలాంటి ప్రమాదం ఏమైనా ఉందా, ఉంటే వాటిని ఎలా చర్యలు తీసుకోవాలి ఏంటి అనేది వాటిపైన కూడా ఆ ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద మరో రెండు రోజుల పాటు కూడా ఇదే వాతావరణం కంటిన్యూగా ఉంటుంది. సో కూల్ వెదర్ అనేది మనకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సో ఒక్కసారిగా మారినటువంటి వర్షానికి అయితే ఒకవైపు ప్రజలైతే ఊరట కలిగించే విధంగా అయితే భావిస్తున్నారని చెప్పుకోవచ్చు. సో.
ఎస్ లహరి, మీరు లైన్లోనే నుండి బ్రేక్ తర్వాత మరిన్ని వివరాలు తెలుసుకుందాం మనం.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో అర్ధరాత్రి వర్షం బీభత్సం సృష్టించింది. పిడుగులతో కూడిన వర్షం జనాలను జడుసుకునేలా చేసింది. రాత్రి కురిసిన భారీ వర్షానికి పలు చోట్ల రోడ్లు జలమయమయ్యాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇవాళ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో రేవంత్ సర్కార్ అప్రమత్తమైంది. ముందస్తు చర్యలకు అధికారులను ఆదేశించింది.
అయితే హైదరాబాద్ తో పాటు ఉత్తర తెలంగాణ జిల్లాలోనూ వర్షాలు దంచికొట్టాయి. పలు ప్రాంతాల్లో కురిసిన వడగళ్లకు రైతుకు కడగళ్లే మిగిలాయి. అత్యధికంగా నిర్మల్ జిల్లా ముత్తోల్లో రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిజామాబాద్, మెదక్, సిద్దిపేట, మంచిర్యాల, కుమ్రంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో పలు చోట్ల ఓ మోస్తరు వర్షం కురిసింది. వడగళ్ల వానతో పొట్ట దశలోనే ధాన్యపు గింజలు, మామిడి పూత, కాయలు రాలిపోయాయి. మొక్కజొన్న పంట నేలవాలింది. ఇన్నాళ్లు కంటికి రెప్పలా కాపాడుకున్న పంట పది నిమిషాల్లో నేలపాలైందంటూ రైతులు కన్నీరు మున్నీరయ్యారు. కుమ్రంభీం జిల్లాలోనూ వర్షానికి పలులు నేలకొరిగాయి. నేడు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలో ఉరుములు, మెరుపులు, గాలులతో కూడిన వర్షం కురిసే అవకాశాలున్నాయని సూచించింది. గాలి వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ వర్షాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి లైవ్ లో అందిస్తారు. ఎస్ లహరి, మనం చూసుకోవచ్చు సడన్ గా కురిసిన అకాల వర్షాల వల్ల జనం అతలాకుతలమయ్యారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సోని, ఆ ఇప్పటికే చూసుకోవచ్చు దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రికార్డు స్థాయిలో నమోదవుతున్నటువంటి గరిష్ట ఉష్ణోగ్రతలతో సతమతమవుతున్నటువంటి ప్రజలకైతే కాస్త ఊరట కలిగించ కలిగించిందని చెప్పుకోవచ్చు. దాదాపు రాత్రి కురిసినటువంటి గంట గంటన్నర కురిసినటువంటి ఈదురుగాలుల ప్రభావం, అలాగే ఉరుములు మెరుపులతో పాటు వడగండ్ల వర్షపాతం కూడా నమోదైంది. దీంతో చాలా వరకు కూడా కొంతమేర హైదరాబాద్ నగరంలో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆయా ప్రాంతాల కూడా వర్షపు నీరు నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. కొన్ని చోట్లయితే ఈదురుగాల ప్రభావం ఎక్కువగా ఉండడంతో కరెంటు పోల్స్ కూడా ఒరిగి ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు కూడా తేల్చడం జరిగింది. ఆయా ప్రాంతాల కూడా సర్కిల్ వైజ్ గా కొంతమంది అధికారులను కూడా అలర్ట్ చేసి ఆయా టీమ్స్ వైజ్ గా విభజించి అక్కడికి పంపించడం జరిగింది. అలాగే భారీ వృక్షాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో కూడా చాలా వరకు కూడా ఒరిగి ఉన్నాయి. అవి ఆ కూలిపోయే నేలమట్టమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, అవి కింద పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా సరే అటువైపు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళ పైన పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా పోయే కోల్పోయే సిచ్యువేషన్స్ కూడా గతంలో మనం చూసాం. అలాంటి సిచ్యువేషన్స్ ఎదురవ్వకుండా దాదాపు ఇప్పటికే టీమ్స్ వైజ్ గా సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. సో ఇదే వెదర్ అనేది కంటిన్యూగా మరో రెండు రోజుల పాటు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఈదురుగాలతో కూడినటువంటి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు అయితే చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. సో రాత్రి కురిసినటువంటి గంట గంటన్నరకైతే కురిసినటువంటి ఈ ప్రభావం అయితే నగర వ్యాప్తంగా కాకుండా ఇటు జిల్లాల వైజ్ గా కూడా ఎక్కువగా చూపించిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఈదురుగాల ప్రభావం అనేది నైట్ చాలా వరకు కూడా కనిపించిందని చెప్పుకోవచ్చు. సో కొన్ని ప్రాంతాలైతే చెట్లు ఒరిగిపోవడం వల్ల చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. నిద్ర లేని రాత్రి అని కూడా చెప్పుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో మెయిన్ గా ఆదిలాబాదు, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి ఆ ప్రాంతాల్లో అంటే ఉత్తర ఈశాన్య జిల్లాల్లో అయితే మెయిన్ గా వర్షపాతం అనేది నిన్న ఎక్కువగా కనిపించిందని చెప్పుకోవచ్చు. ఆ ప్రాంతాల్లో మెయిన్ గా ఆదిలాబాద్ లో అయితే కొన్ని చోట్ల చెట్లు కూడా విరిగిపోయాయని చెప్పుకోవచ్చు. సో జిల్లాల వారీగా ఈ వర్షపాతం అనేది ఎక్కువగా ఎఫెక్ట్ పడిందని చెప్పుకోవచ్చు. మన హైదరాబాద్ నగరానికి వస్తే వడగండ్ల వర్షపాతం అనేది కాస్త మేర కురిసింది, కొంతమేర ఆ ఈదురుగాల ప్రభావం అనేది కనిపించింది. ఉరుములు మెరుపులతో అయితే చాలా మంది భయభ్రాంతులు కూడా గురయ్యారు. కొన్ని చోట్ల విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడింది. దీంతో చాలా వరకు కూడా కొంత మేర ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. సో భయానకరంగా భయంకరంగా ఈదురుగాలు అయితే నైట్ కురిశాయి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగం అంటే ఏ మేరనో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే మనం చూ చాలా రోజుల తర్వాత వర్షపాతం అనేది మనం చూసాము. ఎందుకంటే రెండు మూడు నెలల నుంచి కూడా వర్షపాతం అనేది మనకు కనిపించలేదు. ఒక్కసారిగా వర్షపాతాన్ని చూసేసరికి, వర్షాన్ని చూసేసరికి కొంతమేర మాత్రం ప్రజల్లో ఊరట కలిగించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గరిష్ట ఉష్ణోగ్రతలతో ఇప్పటి వరకు ఎండ తీవ్రత, అలాగే ఉక్కపోత, వేడి, ఈ ప్రభావం నుంచి కాస్త ఉపశమనం కలిగించే విధంగా కాస్త గాలి అనేది వాళ్ళకి స్వచ్ఛమైన గాలిలాగా కనిపించింది. ఎందుకంటే ఆ నిన్న మొన్నటి వడగాలి అనేది వాళ్ళకి కనిపించింది. వడగాలి నుంచి కాస్త చల్లటి గాలి, రాత్రి ఆ వర్షం నుంచి వచ్చేటువంటి చల్లగాలి అనేది చాలా మందికి అది ఊరట కలిగించే విధంగా ఒక చల్లటి వాతావరణం అనేది కూడా నైట్ ఏర్పడింది. కాకపోతే ఆ ఉరుములు మెరుపులు, ఆ ఈదురుగాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కాబట్టి కాస్త భయభ్రాంతులు కూడా గురయ్యారని చెప్పుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షపు నీటితో కొన్ని ఆ కొన్ని జలమయమయ్యాయి, నీటిమయమయ్యాయి. కానీ ఎక్కువ మేర వర్షపాతం అయితే నమోదు అవ్వలేదు. ఈ తేలికపాటి నుంచి మోస్తారు వర్షపాతం నమోదయ్యింది. సో ఇదే వెదర్ అయితే మనకు కంటిన్యూగా మరో రెండు రోజుల పాటు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆయా ప్రాంతాల్లో అంటే భారీ వృక్షాలు ఎక్కడైతే ఉంటాయో, కరెంటు పోల్స్ ఎక్కడైతే ఒరిగి ఉంటాయో అక్కడ మాత్రం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. సోని
ఎస్ లహరి, మనం చూసుకోవచ్చు వర్షానికి సంబంధించి ప్రజెంట్ వాతావరణంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయి, అలాగే విద్యుత్ అంతరాయం ఏర్పడినట్టుగా తెలుస్తుంది. మరి విద్యుత్ సమస్య ఇప్పటివరకు ఏమైనా నైట్ నుంచి ఇప్పటివరకు ఏమైనా తీరిపోయిందా?
ఎస్ సోని, రాత్రి ఈదురుగాల ప్రభావం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అంటే దాదాపు అర్ధరాత్రి టైంలో పదకొండున్నర నుంచి కూడా మనకు ఈదురుగాల ప్రభావం అనేది మనకు కనిపించింది. దాదాపు ఒకటిన్నర వరకు కూడా ఆ ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం, అలాగే ఉరుములు మెరుపుల ప్రభావం అనేది మనకి ఎక్కువగా కనిపించింది. ఆ టైంలో మాత్రం దాదాపు కొన్ని ప్రాంతాల్లో అంటే బండ్లగూడ, షేక్పేట, టోలిచౌకి ఇలా కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షపాతం నమోదవ్వడంతో విద్యుత్ అంతరాయం ఏర్పడింది. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ నలభై నిమిషాల పాటు, అంటే ఆ గాలి ప్రభావం ఏ టైంలో అయితే ఎక్కువగా మనకు కనిపించిందో ఆ టైంలో మాత్రం విద్యుత్ అంతరాయం ఏర్పడింది. తర్వాత అధికారులు రికవరీ చేశారు. ఆ తర్వాత యథావిధిగానే విద్యుత్ నుంచి విద్యుత్ అనేది అందరికీ అందడం జరిగింది, కరెంటు రావడం జరిగింది. సో ఆ తర్వాత కూడా వర్షం అనేది మరి కొద్ది మరి కాసేపట్లో కురవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అవ్వడం జరిగింది. సో తర్వాత ఏదైతే రోడ్ల మీద వర్షం నీరు నిలిచిపోయిందో ఆయా నీరుని కూడా ఎక్కడెక్కడైతే మ్యాన్ హోల్స్ ఉంటాయో, డ్రైనేజీ పొంగి పొరుతుంటుందో, సో అక్కడ వెంటనే సహాయక చర్యలు కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికే సిఎస్ శాంతి కుమారి కూడా నైట్ ఆ టైంలో కూడా జిల్లాల వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా అంటే ఈదురుగాల ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి నైట్ ఒక భయానకరమైనటువంటి వడగళ్ళ వర్షపాతం కూడా నమోదవుతుంది కాబట్టి జిల్లాల వారికి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఏ ఒక్క ప్రాణం కూడా పోకూడదు, ఎవరికి కూడా ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం నమోదవుతుంది కాబట్టి ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం కూడా జరగకూడదు అని చెప్పేసి ఇప్పటికే అధికారులు ఆ అర్ధరాత్రి టైంలో కూడా అన్ని జిల్లాల వారికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రతి చోట కూడా సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. ఇటు సర్కిల్ల వైజ్ గా మన హైదరాబాద్ నగరంలో కూడా జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా టీమ్స్, డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా రంగంలోకి దిగడం, అలాగే ఎక్కడెక్కడైతే వర్షపాతం నమోదవుతుందని ఇప్పటికే అధికారులు అది ఆదేశాలు జారీ చేశారు, అలర్ట్ జారీ చేశారు. ఆయా ప్రాంతాలు కూడా పూర్తిగా అలర్ట్ అయినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. సో మొత్తం మీద అయితే ఇదే వెదర్ అనేది కంటిన్యూగా మరో రెండు రోజుల పాటు కూడా ఉంటుంది కాబట్టి సో డే టైమ్ లో వెదర్ అనేది కాస్త సాధారణం సాధారణంగా ఆ డ్రైగా కనిపిస్తుంది. కానీ నైట్ టైమ్ లో అంటే ఈవినింగ్ తర్వాత ఎక్కువగా ఈ వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం ఉంది. మనం చూసుకున్న మనం చూసుకున్నట్లయితే నైట్ టైమ్ లో ఎక్కువగా ఈ ఎఫెక్ట్ మనకు కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay right
సో ఓవరాల్ గా అయితే మరో రెండు రోజుల పాటు కూడా ఇదే వెదర్ అనేది మనకు కంటిన్యూగా ఉంటుంది. ఒక కూల్ వెదర్ అనేది మనకు కనిపిస్తుంది కాబట్టి సో ప్రజలు కాస్త ఆ కరెంట్ పోల్స్ దగ్గర కావచ్చు, భారీ వృక్షాలు ఉన్న చోట్ల కావచ్చు, ఈదురుగాల ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు కాస్త అప్రమత్తంగా ఉండే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. Soni.
okay right thank you Lahari.